ఉందండి అక్కడ. ఇదే చెట్లేనా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మనం మొత్తం నలుగురు వచ్చి ఇవాళ తేనె వేటకే. ఇవాళ మనకి ఎంత తేనె దొరికిద్దో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు రోజుల నుంచి వాన పడటం వల్ల మనం రాలేదు, ఇవాళ వచ్చాం మళ్ళీ. మనం ఆల్రెడీ వెతుకుతున్నాము. ఇంకో బావేమో అటు దిగాడు మనోడు, అతను ఏమో అటు నుంచి వస్తాడు. మన ముగ్గురు ఏమో ఇటు నుంచి వెళ్దాము.
కింద ఉందారా? ఇది ఆడ ఆడ ఉందిరా. ఏగలు
ఇక్కడ ఉందంట కాకులు గూళ్ళు పెట్టినాయి రాడన్నా తెగరుతున్నాయి.
ఉంది.
ఏది
కనపడిందా?
కనపడింది కానీ మరి దానికి ఉంటుందా?
ఉందా తేనె?
నేను చూడలే, ఈగలు ఉండి అక్కడే.
ఎక్కడ ఎక్కడరా?
ఫ్రెండ్స్ మనకు ఒకటి కనపడింది, బాగా కింద ఉంది. చిన్నదా పెద్దవా?
వా
కదిలిపోయిందా ఫ్రెండ్స్? అసలు దూరడానికే ఖాళీ లేదు.
పడిపోతుంది
మనోడు ఎట్టా దూరం వెళ్ళాడు, దేంట్లో దూరం వెళ్ళాడు. కారిపోతుందా?
పడిపోతుంది. అరే మీ కంపల్లో ఎవరా చాలా జరుగుతుంది. పొడిమైపోయింది కదరా.
పొడివైపోయింది, కారిపోతుంది.
ఏం చేద్దాం పొద్దున్నే ఏదో ఒకటి మరి
వదిలి వెళ్తుంటే అసలు దొరకనాడు దొరకట్లేదు
మీ కంపల్లో రావడానికి నుంచి వచ్చింది.
ఫ్రెండ్స్. అదిగోండి,
దా పట్టుకోది బుక్కిట్లా దాన్ని కాడిపోతున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్ తేనె. ఇదిగోరా మరి మళ్ళీ ఎక్కడ పడితే అడే చేసుకుంటున్నారు. కారిపోతుంది.
ఇది మొన్న పురుగులు దిగుతూ చూసాను ఈగలు, అదేనా ఉంటుంది.
అక్కడ ఉంది, దానికి ఉంటాయా? ఉండు నేను వెళ్ళని.
బాగున్నట్టుంది అక్కడ రాసు కింద కోసం వేసింది.
ఏది మొన్న ఉందిరా పెద్ద కోసం పాము కాపాడింది. మీ వాడికి వచ్చేసాం తేనె తుట్టు కాడికి వెళ్ళి. చాలా చెప్పానే, దానికే ఉంది అక్కడ పాము ఉంది. ఎండ మీద బయటికి రాలా లేకపోతేనా?
తీసుకుంటావా వీడా?
ఉందా? పెద్ద చిన్నదా?
ఇప్పుడు తీసినంత
తేనె
ఫ్రెండ్స్ మళ్ళీ మనకు ఇంకోటి కనపడింది చిన్నది.
ఇదిగో
ఎండిపోయిన కొమ్మకు పెట్టినట్టుంది బాబా. ఆ కొమ్మ కాకుండా కింద దానికి
కింద దానికి పెట్టింది పచ్చి కొమ్మ కనుకుంటా. పచ్చి కొమ్మ లాగా ఉంది, ఇది ఎండిపోయింది. ఇది
అది ఎండిపోయింది అలాగే.
అయితే అక్కడ చిన్న చిన్న కొమ్మలు పచ్చి పెద్ద నాశనం చేసేది.
అమ్మ గడ్డ.
వాటి మాలోనే ఇరుత్తున్నాం, గడ్డ చితికిపోతుంది.
ఇప్పుడు ఈ పక్క నుండి లాగదు ఆ పుల్ల.
ఇక్కడ ఎరగలేదురా,
ఈ పక్క నుండి కత్తి గుద్దవుతాయి అయ్యి.
లావుది పుల్ల ఎండిపోయిందా మంచిదా గిట్ గిట్టుదని బాబుదా.
పచ్చిది
పచ్చి లాగా ఉంది.
పచ్చిది బా బావా, ఒక్క గడ్డ నువ్వు తీయాలరా బావా.
ఫ్రెండ్స్ చూడండి ఏకలన్నీ ఎలలేసిన లావు కొమ్మ ఎటు కాకుండా అయిపోయింది. వీళ్ళు తీస్తా కూడా ఎటు తీయాలి దాన్ని
అదే అర్థం కొమ్మ,
పైకి లాగు. నిండుకుందరా తేనె దాంట్లో. జాగ్రత్త
పట్టుకోబా.
ఊలు.
ఇది పచ్చి కొమ్మ అయితే
ఫ్రెండ్స్ మనకి ఇది ఈత చెట్టు మీద ఉంది. రెండు మూడు సార్లు తీద్దామని ట్రై చేసాం, అవ్వలేదు. ఇవాళ చూద్దాం వచ్చిద్దామా. మళ్ళీ అక్కడ ఒక ఈత చెట్టు ఒకటి ఉంది, మనోడు ఇది కడుతున్నాడు. ఇటు ఒక ఈత చెట్టు ఒకటి ఉంది, అది తీద్దాం వెళ్ళి ఇప్పుడు మనం. ఫ్రెండ్స్ అదిగోండి మనకు కనపడిందా,
బూట్లు తీరా, బూట్ల మీద ఆగుతుంది.
అదిగోండి ఫ్రెండ్స్ అక్కడ ఉంది తేనె. ఫ్రెండ్స్ అదిగోండి. అబ్బు
కొత్తరా మళ్ళీ
ఒరే
ఓ ఎంత వస్తున్నాడు?
కొడుతున్నాయా? వేసిండ్రు. రెండు ఈగలు వేసినారు మనోడిని.
తప్పుకుంటాం సరే.
కారిపోతుందిరా.
పుల్లగొయ్యరా తోలు మొత్తం మధ్య
రే కారిపోయిందిరా
గతి కింద పడే.
బాబా, దానికి ఉందిరా తేనె. ఫ్రెండ్స్ చూడండి ఎలా కారిపోతుందో. రే
ఎవరు
ఇదిగోండి ఫ్రెండ్స్ తేనె చూపని తేనె రేగలు రెండు కుట్టేసినాయి. ఇక అట్ట పట్టుకుపో, లేకపోతే మామూలుగా అయితే కారిపోతుంది.
కొట్టేపోయినాయా?
కోసారు దన్న.
అవలేదా?
అట్లని కోసాము, పొగెడదాము, మీదకి వచ్చేస్తుంది ఈగలు. కత్తి పెట్టి కోసాం, పొద్దున్న నుంచి కోసి కోసాము.
పడగలు కూడా
అదిగోండి ఫ్రెండ్స్ నీట్గా పడుతుంది పెద్ద తుట్టే, చూపిస్తాను చూడండి.
ఎట్లా పెడితే అట్లా వెళ్తున్నావు. ఎన్ని?
అదిగోండి ఫ్రెండ్స్ అది పెద్ద తుట్టే, కాకపోతే ఈగలు కర్రాంపడి మీదకి వచ్చేస్తుంది కోతంటే. మన వాళ్ళు అందుకే పొగ పెడుతుంది. బాబా కింద మట్ట కూడా కోసేయచ్చు కదా, తేనె తుట్టు కింద ఉన్న మట్ట
ఆ మట్ట కోత బర్రం వస్తాయి మీదకి ఇప్పుడు.
స్వరమంటున్నారు. పెట్టుకో తొందర లేపురా,
ఎందుకంటే మళ్ళీ
దానికి దానికి గుద్దు, చెట్టుకేసి పడవరా దెబ్బై, చెట్టుకేసి కొట్టు.
కర్ర వైట్గా వచ్చింది ఇది.
అట్టుండి అట్టుండి అంటుకోదులే.
పెట్టేది.
సగం పోతే చాలు.
పెట్టరా బాబు, కరిసింది ఫ్రెండ్స్. ఒకటే బొగ్గ మీద వేసింది.
అంటుకుంటుంది కదా.
కొట్టి అక్కడ పొడుగు దానికి పొగ అసలు అటే పిల్ల. అది అది అసలు ఉరికిపోయేది బలికి లేదు, రెట్లకు భయం లేదు. ఆరిపోయింది బావా. పైకి ఎక్కాల మొత్తం కోసేస్తా బావాడ.
కోయొద్దు.
నల్లపడిద్దాము తుట్లో తొందర పెట్టు బా. అది అట్టా ఉండి చక్కగా తగులుతుంది పొగ.
హారిపోయిందిరా.
అప్పుడు ఎవరు ఎక్కుతారు ఎక్కడయా?
ఇంకా ఫ్రెండ్స్ అదిగోండి చూడండి, అది నిండుగా ఉంది తేనె. కత్తి ఊడిపోయింది, మనం మళ్ళీ కత్తి కడదాం.
అదే
గడ్డ మీద పడుతుంది.
గడ్డ మీద పడుతుంది అక్కడ అటు వెళ్ళని. అది కొద్దిగా దిగని, అట్టే దిగని, కిందకి తిప్పు బావా. ఎన్నిసార్లు ఊడిపోద్దిరా బాబు కత్తి.
ఎత్తి కట్టరా.
ఫ్రెండ్స్ లేట్ అయిపోతుంది, తేనె కూడా కారిపోతుంది చూడండి, డ్రాప్స్ పడుతుంది. ఇదిగా అదిగా ఆ పైన గుచ్చుకుని రా, అందుకే ఈత ముళ్ళు గుచ్చుకుని కారిపోతుంది.
అమ్మా నీ మిగిలింది మొత్తం
మొత్తం మిగిలిద్దాం అంటాం.
మొత్తం కారిపోయింది.
సడన్గా కొట్టేసింది. కింద ఏమైనా పడిందా?
ఇవి కింద పడిందిరా, ఇవి ఇక్కడ ఉండే గెడ్డలు
ఏడు గడ్డలు పక్కన పక్కన పక్కన.
ఫ్రెండ్స్ అదిగోండి కారిపోయింది గెడ్డలు. పెద్ద గెడ్డ ఇరిగిపోయింది,
గడ్డ మొత్తం దానికే పోయింది.
దాని మీద పడుతుంది బాబా.
అంతకంటే ఉండాలి బా.
అదే
అడగ బాగా ఎత్తేండి, కాగిపోయింది కింద.
కష్టపడి తీసాం.
ఫ్రెండ్స్, ఇక్కడ తేనె తొట్టు ఉందని చెప్పాక అది కూడా కోసేశారు మనోళ్ళు.
పెట్టేది ఇంకో కట్టు.
అరే పెద్దకెత్తుదిరా కొత్త పక్కన ఫోన్ పక్కన
రెండు రెండు ఇంకా పట్టుకో.
ఇది ఇప్పుడే పెడుతుంది కదా కొత్త తుట్టే.
అది ఆదరిగా బాబు, అది మొన్న తీలే మనం ఆదరిగా
ఏది అది ఇటు దగ్గరికి వచ్చి పెట్టేసిందంటారా?
తిరిగిపోద్ది.
కారిపోతుంది ఎండకి. ఇక్కడే బోల్ట్ అయిన తినేసిందిరా ఈ తీయటానికే కదా.
దీనికి ఏం పెడుతున్నారు అదరా బొమ్మలు?
ఫ్రెండ్స్, మనకి ఇటు సైడ్ వచ్చేసి కోడూరు దగ్గర మళ్ళీ మనకు ఒకటి తగిలింది. కింద ఉంది, వెళ్దాం. కిందకి వెళ్దామా ఫ్రెండ్స్? ఇదిగో మనోడికి ఇక్కడ కనపడింది. ఇందడైతే టాక్ పీకేసినారు. ఈడ ఉందరా. ఓహో, ఎట్ట వస్తుంది మీదకు? ఇప్పుడే పెడుతున్నాయా? ఇంకా కోసే బాబుదే, పురుగుల తొట్లాగా ఉందిగా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వచ్చేసాము, ఇందటి దాకా తిరిగాము, ఇంకా దొరకట్లేదు. ఇప్పుడు మనం తీద్దాం దీన్ని. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
బాగా ఇట్టిపోతుందిరా దాని మీద అనిచ్చాను.
పోతుందా? ఇప్పుడు ఇదంతా కట్ చేసి నీట్గా పిండుదాం ఫ్రెండ్స్. దీంట్లో ఎంత వస్తుందో చూద్దాం. ఊరినే కారిపోతుంది అంటుకుంటే కదా. వస్తున్నాడు అంటలే.
సరే, షాప్ లో మాట్లాడుతున్నారు అన్న, ఇద్దరు మాట్లాడుతున్నారు.
సరే సరే,
డాడీ డాడీ నాకు
ఇంటికి వెళ్ళాడా?
నీకు డబ్బాలో ఉంది పోసి ఇచ్చాక మొన్న, అది తాగరే. అక్కడ ఉంది చూడు, వెళ్ళు. లోపల ఉంది వెళ్ళరా, డబ్బాలో పోసానా?
అది కూతు
దొరకట్లా. తిన్ ఓ తిరిగినా కూడా ఇదే వచ్చింది. ఉండి ఎత్తాను. ఇది ముళ్ళుదేనా బావా? ఇదిగోండి ఫ్రెండ్స్ తేనె మొత్తం.
డాడీ ఇది
ఫ్రెండ్స్ ఇదే మనం పొద్దున్నుంచి తీసింది.
అసలు ఇదేంది పట్టుకుందా? చూపి.
ఇంకా పోయాలి బావా.
ఓయ్. ఆ.
కేజీన్నర ఇద్దా ఇద్దా ఫ్రెండ్స్ ఇదిగో కేజీ ఒక డబ్బా అయింది. ఇవన్నీ పిండేసాం మనం. నల్లూరేగా ఫ్రెండ్స్ మనకి వాళ్ళు మొత్తం కేజీన్నర దొరికింది. ఈ మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఫోన్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చేద్దాం ఆర్డర్. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఫ్రెండ్స్. మొత్తం మొత్తానికి మనం కేజీన్నర దొరికింది ఇది. ఈ తేనె వచ్చేసి మన తెనాలి అన్నయ్యకి ఇచ్చేసాం ఇది. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్ మా కోసం.